పండగ సీజన్ వచ్చేసింది. ఇంట్లో శుభకార్యానికి, అమ్మాయి పెళ్లికి, మన సాంప్రదాయానికి ప్రతీకగా కనీసం ఒక్క గ్రాము బంగారమైనా కొనాలని కలలు కంటున్నారా? అయితే ఒక్క క్షణం ఆగండి. మీ కళ్ళు బైర్లు కమ్మే, గుండె దడ పుట్టించే నిజమిది. మనం మెడలో మెరవాల్సిన బంగారం ఇప్పుడు ఆకాశంలో చుక్కలనంటుతోంది. మహిళల అందాన్ని రెట్టింపు చేసే పసిడి ఇప్పుడు కొనాలంటేనే జేబును కాదు గుండెను పిండేస్తోంది. నిన్న మొన్న కాస్త తగ్గినట్టే తగ్గి మనందరిలో ఆశలు రేపిన బంగారం ధరలు ఒక్కసారిగా ఊహించని విధంగా పెను భూకంపం సృష్టించాయి. ఇది షాక్ కాదు. మరి ఈ రోజు మన తెలుగు రాష్ట్రాల్లో, దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలాంటి ప్రళయాన్ని సృష్టిస్తున్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర తులంపై 440 రూపాయలు పెరిగి 1,14,880 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. అలాగే మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా కొనే 22 క్యారెట్ల బంగారం ధర తులంపై 400 రూపాయలు పెరిగి 1,05,300 రూపాయలకి చేరింది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. బంగారం కంటే వెండి దూకుడు మామూలుగా లేదు. ఒక్క రోజులో ఏకంగా 3,000 రూపాయలు పెరిగి ఇప్పుడు కేజీ వెండి ధర 1,53,000 రూపాయలకు చేరింది. చూసారా, తగ్గిన 2 రోజుల్లోనే మళ్లీ పెరిగిపోయింది. మార్కెట్ నిపుణులు సైతం ఈ ధరల పెరుగుదల మరికొంతకాలం కొనసాగవచ్చునని అంచనా వేస్తున్నారు. అసలు ఎందుకు ఈ పరిస్థితి? తెర వెనుక ఏం జరుగుతోంది? ఈ ధరల పెరుగుదలకు కారణాలేంటి? ఇప్పుడు లోతుగా విశ్లేషిద్దాం. మన ఇంట్లో బంగారం ధర పెరగడానికి ప్రపంచంలో ఎక్కడో జరిగే యుద్ధానికి సంబంధం ఏంటి? అమెరికా తీసుకునే నిర్ణయానికి మన కొనుగోలు శక్తికి లింక్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. అందులో మొదటిది అంతర్జాతీయ ఉద్రిక్తతలు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. మధ్య ప్రాచ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. చైనా, తైవాన్ మధ్య ఉద్రిక్తతలు, ఇలాంటి అనిశ్చిత పరిస్థితులు నెలకొన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు తమ డబ్బును భద్రంగా దాచుకోవడానికి సురక్షితమైన మార్గం వైపు చూస్తారు. ఆ మార్గమే బంగారం. అందుకే ప్రపంచవ్యాప్తంగా బంగారానికి డిమాండ్ పెరిగి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. రెండవది అమెరికన్ డాలర్, ఫెడ్ వడ్డీ రేట్లు. బంగారం ధరను ఎక్కువగా అమెరికన్ డాలర్లలో నిర్ణయిస్తారు. అమెరికా సెంట్రల్ బ్యాంక్ అయిన ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించబోతుందన్న సంకేతాలు వస్తున్నాయి. దీనివల్ల డాలర్ విలువ తగ్గుతుంది. డాలర్ బలహీనపడితే ఇతర కరెన్సీలు ఉన్న దేశాలకు బంగారం కొనడం సులభం అవుతుంది. దీంతో డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతాయి. మూడవది, సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సహా డాలర్ల మీద ఆధారపడడాన్ని తగ్గించుకొని బంగారాన్ని భారీగా కొని నిల్వ చేసుకుంటున్నాయి. ఇది మార్కెట్లో బంగారానికి ఉన్న డిమాండ్ను మరింత పెంచుతోంది. ప్రపంచ కారణాలు సరే, మరి మన దేశంలో మన దగ్గర ఎందుకు ధరలు ఇంతలా పెరుగుతున్నాయి? మన దేశీయ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది రూపాయి బలహీనత. మనం మనకు కావాల్సిన బంగారంలో దాదాపు 90% దిగుమతి చేసుకుంటాం. అంతర్జాతీయ మార్కెట్లో మనం డాలర్లు చెల్లించి బంగారం కొనాలి. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పడిపోయినప్పుడు మనం బంగారం కొనడానికి ఎక్కువ రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఈ భారం చివరికి వినియోగదారుడిపైనే, అంటే మనపైనే పడుతోంది. రెండవది, పండుగ పెళ్లిళ్ల సీజన్. ఇప్పుడు దసరా, దీపావళి, ఆ తర్వాత పెళ్లిళ్ల సీజన్. మన సాంప్రదాయం ప్రకారం ఈ సమయంలో బంగారం కొనుగోళ్లు ఎక్కువగా ఉంటాయి. ఈ డిమాండ్ ను ఆసరాగా చేసుకుని కూడా ధరలు పెరుగుతాయి. మూడవది, ద్రవ్యోల్బణం. మార్కెట్లో కూరగాయల నుంచి పెట్రోల్ వరకు అన్ని ధరలు పెరుగుతున్నాయి. అంటే మన చేతిలో ఉన్న డబ్బు విలువ తగ్గుతోంది. ఇలాంటి సమయంలో ప్రజలు తమ డబ్బు విలువ తగ్గకుండా ఉండడానికి బంగారంపై పెట్టుబడి పెడతారు. దీన్నే హెడ్జ్ ఎక్సైటెడ్ ఇన్ఫ్లేషన్ అంటారు. ఇది కూడా డిమాండ్ ను పెంచుతోంది. నాలుగోది, ప్రభుత్వ పన్నులు. మనం కొనే బంగారంపై దిగుమతి సుంకం, GST వంటి పన్నులుంటాయి. ఈ పన్నులు కూడా తుది ధరను ప్రభావితం చేస్తాయి. చూసారా, అంతర్జాతీయంగా, దేశీయంగా ఇన్ని కారణాలు కలిసి మన బంగారం ధరను సామాన్యుడికి అందకుండా చేస్తున్నాయి. సరే, కారణాలు తెలిసాయి, కానీ భవిష్యత్ ఏంటి? ఈ ధరలు ఇంకా పెరుగుతాయా లేక తగ్గే అవకాశం ఉందా? మార్కెట్ నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. నిపుణుడు నంబర్ 1, ప్రస్తుతం ఉన్న అంతర్జాతీయ అనిశ్చితి ఇప్పట్లో తొలగిపోయేలా లేదు. సెంట్రల్ బ్యాంకులు కొనుగోళ్లు ఆపడం లేదు. దీన్ని బట్టి చూస్తే రాబోయే 6 నెలల నుంచి ఏడాది కాలంలో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. తులం 24 క్యారెట్ల బంగారం ధర 1,25,000 రూపాయల మార్కును తాకినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇది స్వల్పకాలిక దిద్దుబాట్లు ఉన్నా దీర్ఘకాలంలో బంగారం ఒక సురక్షితమైన పెట్టుబడి అని చెప్తున్నారు. నిపుణుడు నంబర్ 2, ధరలు ఇప్పటికే ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరాయి. ఈ స్థాయిలో పెద్ద పెట్టుబడి ఫండ్స్ లాభాల కోసం అమ్మకాలు జరపచ్చు. అలాగే అధిక ధరల వల్ల సామాన్య ప్రజల కొనుగోలు శక్తి తగ్గుతోంది. దీనివల్ల డిమాండ్ తగ్గి ధరలు కొంతమేర తగ్గే అవకాశం ఉంది. కాబట్టి కొనాలనుకునే వారు వెయిట్ అండ్ వాచ్ పాలసీని పాటిస్తే మంచిది. ఒకేసారి కాకుండా ధర తగ్గినప్పుడల్లా కొద్ది కొద్దిగా కొనుగోలు చేయడం ఉత్తమమని అంటున్నారు. చూసారుగా, నిపుణులే భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ ధరలు చూసి మనం షాక్ అవుతున్నాం. కానీ ఒక 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం బంగారం ధర ఎంతుందో మీకు తెలుసా?
బంగారం ప్రయాణాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం. 2005లో తులం బంగారం ధర కేవలం 7,000 రూపాయల నుంచి 8,000 రూపాయల మధ్య ఉండేది. 2015లో తులం ధర సుమారు 26,000 రూపాయల నుంచి 28 రూపాయలకు చేరింది. 2020లో అంటే కరోనా సమయం ముందు తొలిసారిగా 50,000 రూపాయల మార్కును దాటింది. 2025లో ఈ రోజు 1,15,000 రూపాయల వద్ద ఉంది. చూసారా, గడిచిన 20 ఏళ్లలో బంగారం ధర ఎంత వేగంగా పెరిగిందో. ఇది బంగారంపై పెట్టిన పెట్టుబడి ఎంత విలువైనదో చెప్తోంది. స్వల్పకాలంలో హెచ్చుతగ్గులు ఉన్నా దీర్ఘకాలంలో బంగారం ఎప్పుడు లాభాల బాటలోనే పయనించింది. మరి పెట్టుబడి పెట్టడానికి బంగారం ఒకటే మార్గమా? Stock market, real estate, mutual funds తో పోలిస్తే బంగారం ఎక్కడుంది? అందులో మొదటిది స్టాక్ మార్కెట్. ఎక్కువ రిస్క్, ఎక్కువ లాభాలు, మార్కెట్ ఒడిదుడుకులకు లోబడి ఉంటుంది. రెండవది రియల్ ఎస్టేట్. పెద్ద మొత్తంలో పెట్టుబడి కావాలి, వెంటనే డబ్బుగా మార్చడం కష్టం. మూడవది బంగారం. తక్కువ రిస్క్, ఎప్పుడైనా ఎక్కడైనా సులభంగా డబ్బుగా మార్చుకోవచ్చు. అనిశ్చిత సమయాల్లో అత్యంత నమ్మకమైన ఆస్తి. ఇన్ని విషయాలు తెలుసుకున్నాక మన మదిలో మెదిలే అసలైన ప్రశ్న, ఇప్పుడు బంగారం కొనవచ్చా లేక ఆగాల? దీనికి సమాధానం మీ అవసరం మీద ఆధారపడి ఉంటుంది. వెంటనే అవసరం ఉంటే, అంటే పెళ్లిళ్ళు, శుభకార్యాలు, మీకు రాబోయే కొద్ది నెలల్లో ఖచ్చితంగా బంగారం కొనాల్సిన అవసరం ఉంటే ధరల గురించి ఎక్కువగా ఆలోచించకండి. ధర ఇంకా పెరగొచ్చు లేదా కొద్దిగా తగ్గవచ్చు, కానీ మీ అవసరం ముఖ్యం. ఒకేసారి కాకుండా ప్రతి వారం లేదా 10 రోజులకు ఒకసారి కొద్ది కొద్దిగా కొనండి. దీనివల్ల ధరల సగటు బ్యాలెన్స్ అవుతుంది. రెండవది, పెట్టుబడి కోసం అయితే, కేవలం ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే తొందరపడకండి. నిపుణులు చెప్పినట్లు మార్కెట్ కొద్దిగా తగ్గే అవకాశం కోసం వేచి చూడండి. లేదా digital gold లేదా gold sip ద్వారా ప్రతి నెల ఒక గరిష్ట మొత్తంలో కొనుగోలు చేయండి. దీనివల్ల మార్కెట్ ఒడిదుడుకుల ప్రభావం మీపై తక్కువగా ఉంటుంది. బంగారం కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీరు మోసపోకుండా ఉంటారు. అందులో మొదటిది హాల్ మార్క్. ఎప్పుడు బిస్ హాల్ మార్క్ ఉన్న బంగారాన్ని కొనండి. ఇది బంగారం స్వచ్ఛతకు గ్యారంటీ. రెండవది మేకింగ్ ఛార్జీలు. ఆభరణం తయారీకి అయ్యే ఖర్చు ఇది. షాపును బట్టి ఇది 5% నుంచి 25% వరకు ఉంటుంది. తక్కువ మేకింగ్ ఛార్జీలు ఉన్న షాపును ఎంచుకోండి, బేరమాడకండి. మూడవది GST. కొన్న బంగారం మీద 3% GST కట్టాలి. బిల్లు తప్పకుండా తీసుకోండి. నాలుగవది 916 గోల్డ్. 22 క్యారెట్ల బంగారాన్ని 916 గోల్డ్ అంటారు. అంటే ఇందులో 91.6% బంగారం ఉంటుంది. దీన్ని నిర్ధారించుకోండి. ఐదవది బిల్లు. మీరు కొన్న బంగారం వివరాలు, స్వచ్ఛత, బరువు, ధర, పన్నులు అన్నీ ఉన్న పక్కా బిల్లు తీసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వెండి విషయానికి వస్తే దాని పెరుగుదల వెనుక రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, బంగారం ధరలు పెరగడంతో చాలా మంది పెట్టుబడిదారులు వెండి వైపు చూస్తున్నారు. రెండు, ఎలక్ట్రిక్ వాహనాలు, సోలార్ ప్యానెల్స్, 5G technology వంటి పరిశ్రమల్లో వెండి వాడకం విపరీతంగా పెరిగింది. ఈ ఇండస్ట్రియల్ డిమాండ్ వల్ల కూడా వెండి ధరలు పెరుగుతున్నాయి. భవిష్యత్తులో కూడా వెండికి మంచి డిమాండ్ ఉండే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. చూసారుగా, బంగారం వెండి ధరల వెనుకున్న పూర్తి కథ ఇది. అంతర్జాతీయ ఉద్రిక్తతల నుంచి మన పండుగల డిమాండ్ వరకు ఎన్నో అంశాలు ఈ ధరలను శాసిస్తున్నాయి. నిపుణులు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నా ఒక్క విషయం మాత్రం స్పష్టం, బంగారం అనేది కేవలం ఆభరణం కాదు, అది ఒక భరోసా, ఒక నమ్మకమైన పెట్టుబడి. మరి ఈ ధరల పెరుగుదలపై మీ అభిప్రాయం ఏంటి? మీరిప్పుడు బంగారం కొనాలనుకుంటున్నారా లేక ధరలు తగ్గే వరకు ఆగుతారా? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాతో పంచుకోండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధువులతో స్నేహితులతో షేర్ చేయండి. ఎందుకంటే ఈ సమాచారం ప్రతి ఒక్కరికి అవసరం. మరిన్ని ఇలాంటి లోతైన విశ్లేషణల కోసం, రోజువారీ బంగారం వెండి ధరల అప్డేట్స్ కోసం మన Koluguri 24/7 news TV channel ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం అస్సలు మర్చిపోదు. నమస్కారం.